సినీ నటుడు, దర్శకుడు, మాజీ వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని my home Pooja luxury అపార్ట్మెంట్స్లో నివసిస్తున్నారు పోసాని. ఆయన కోసం హైదరాబాద్ వచ్చిన రాయచోటి పోలీసులు ఆయన ఉంటున్న ఏరియా పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి మరీ పోసానిని అదుపులోకి తీసుకున్నారు. పోసానిపై section one ninety six, three fifty three two, triple one read with three five కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇవి నాన్ బెయిలబుల్ కేసులు. పోసానిని అనంతపురం తీసుకువెళ్లారు.
అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదా? మేము లోపలికి కేసు ఉంది, లోపలికి కేసురండి, రాయలోకి కేసురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు? రాయలోకి కేసురండి.
అంతే కదండి.
ఏపీలోని పలు పోలీస్ స్టేషన్లలో పోసానిపై కేసులున్నాయి. అరెస్ట్ని వ్యతిరేకిస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు పోసాని. తను అనారోగ్యంతో బాధపడుతున్నానని, ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో మందులు తీసుకుంటున్నానని, విచారణకు సహకరిస్తానని, ఇలా అరెస్ట్ చేయటం భావ్యం కాదని వాదించారు. అయినప్పటికీ పోలీసులు తమదైన శైలిలో వివరణ ఇచ్చి ఇంట్లోనే ఆయనకు నోటీసులు ఇచ్చి తీసుకువెళ్లారు. పోలీసులతో వెళ్లే ముందు పోసాని తనకు అవసరమైన మంచినీళ్లు, మెడిసిన్ తీసుకుని వెళ్లారు. ఈ వీడియోలన్నీ బయటకొచ్చాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నేతలపై పలు విమర్శలు చేశారు పోసాని. చంద్రబాబు, లోకేష్తో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై విమర్శలు చేశారు. ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలపై వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే రాయచోటి పోలీసులు పోసానిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే పార్టీకి దూరమయ్యారు పోసాని. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడంతో పాటు ఇకపై పూర్తిగా రాజకీయాలకి దూరంగా ఉంటానని ఆయన ప్రకటించారు. తన అరెస్టుపై ఆ టైంలోనే ఆయన స్పందించారు. తను రాజకీయాల నుంచి తప్పుకున్నప్పటికీ తన పైన కేసులు అలానే ఉంటాయని, రాజకీయాల నుంచి తప్పుకుంటే కేసులు ఉపసంహరించుకోరని అన్నారు. కాబట్టి కేసులకి తన తప్పుకోవటానికి సంబంధమే లేదని, నిజంగా తప్పు చేసినట్లు నిరూపిస్తే జైలుకెళ్ళటానికి సిద్ధమని ఆయన గతంలోనే ప్రకటించారు. ఇప్పుడు అదే జరిగింది. నిజంగా తను బూతులు మాట్లాడి వ్యక్తిగత విమర్శలు చేసేవాడినని భావిస్తే నారా లోకేష్ గతంలో తనని ఎందుకు టీడీపీలోకి ఆహ్వానిస్తారని ప్రశ్నిస్తున్నారు పోసాని. ఎన్నికల ఫలితాలు రాకముందే లోకేష్ తనకు ఆఫర్ ఇచ్చారని, మంచి పదవి ఇస్తామన్నారని, కానీ తను తిరస్కరించానని అంటున్నారు పోసాని. ఇలా పోసాని తనని తాను ఎంత సమర్థించుకున్నప్పటికీ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆయన అరెస్ట్ కాక తప్పలేదు.
అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదా? మేము లోపలికి కేసు ఉంది, లోపలికి కేసురండి, రాయలూరు తీసుకురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు తీసుకురండి.
అంతే కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీకు నోటీస్ ఇంటికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతిలో ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము. మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
కూర్చోండి. మీరు మా ఇంటికి వచ్చి కోపం చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి కదా కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, కూర్చోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.